పెద్దోడి కొత్త నైట్ డ్రెస్ ఎప్పుడు వేసుకొచ్చింది నేను?
రేపు రేపు వేసుకో శివరాత్రి.
హాయ్ అండి, నా పేరు Lakshmi. Welcome back to my channel Varshitha daily lifestyle. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇంక ఈరోజు Saturday vlog, అంటే నిన్న నిన్న షూట్ చేశాను అన్నమాట ఈ వ్లాగు. ముందుగా మీ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఎవరైతే ఈ వ్లాగ్ చూడాలని ఆన్ చేస్తారో వాళ్ళు కంపల్సరీ లైక్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దానివల్ల నేను పెట్టిన వ్లాగ్ కానీ వీడియో కానీ మంచి రీచ్ వస్తుంది, సపోర్ట్ చేయండి. ముందుగా Saturday vlog అని చెప్పాను కదా, ఇది ఫ్రైడే నైట్ తీశాను. ఫ్రైడే నా పనులన్నీ అయిపోయినాక శుభ్రంగా స్టవ్ అయి తుడిచేసుకుని గిన్నెలన్నీ కడిగేసుకున్నాను. ఎందుకంటే మార్నింగ్ వాకింగ్కి వెళ్తాను. అంటే ఎప్పుడైనా నేను సెలవు వచ్చినప్పుడు కంపల్సరీ మార్నింగ్ వాకింగ్కి వెళ్తాను. సాటర్డే సెకండ్ సాటర్డే ఉంది కదా, మా హస్బెండ్కి మా పిల్లలకి కూడా సెలవు అనమాట. టిఫిన్ అయ్యి కొంచెం మెల్లిగా చేసుకోవచ్చు కాబట్టి నేను వాకింగ్కి వెళ్దాం అనుకుంటున్నాను. వెల్ వెళ్ళాను కూడా. అయితే మార్నింగ్ నేను వాకింగ్కి వెళ్ళొచ్చినప్పటికి వెంటనే టిఫిన్ అయ్యి చేసుకోవాలి కదా, పని ఎక్కువగా ఉంటుంది. అందుకని ముందే శుభ్రం చేసి పెట్టుకుంటే పని ఈజీ అవుతుంది. నేను ఈరోజు ఇలా పెసలతో సలాడ్ చేద్దామని ముందు రోజే, అంటే ఫ్రైడే మార్నింగే నానబెట్టి నైట్ మూట కట్టుకుని పెట్టుకున్నాను, మొలకలు వస్తాయని. అయితే కొంచెం తక్కువగానే వచ్చాయి, అవే మీకు నైట్ చూపించాను. ఇది మార్నింగ్ అంటే సాటర్డే మార్నింగు షూట్ చేశాను అనమాట. అయితే ఇవి పక్కకు పెట్టుకున్నాను. నేను సెలవు ఎప్పుడు వచ్చినా ఇలా జ్యూస్ కూడా చేస్తాను. ఈరోజు జ్యూస్ కూడా చేద్దాం అనుకుంటున్నాను. అయితే ఈరోజు లంచ్లోకి పప్పు ఆనపకాయ వండుదాం అనుకుంటున్నాను. మేము దీన్ని ఆనపకాయ అంటాం, సొరకాయ అని కూడా అంటాము. ఎలాగ సొరకాయ పప్పులో వేస్తున్నాను కదా, కొంచెం జ్యూస్లో కూడా వేద్దామని ముందే తీసి పక్కకు పెట్టాను. ఈరోజు అయితే ఇలా క్యారెట్, బీట్రూట్, ఉసిరికాయ, ఇలా సొరకాయ కూడా ఒక పీస్ వేసి జ్యూస్ చేస్తున్నాను. అయితే ఈరోజు మా చిన్న పాపకి ఐ చెక్కింగ్ కూడా ఉంది. మా పిల్లలు స్కూల్లో ఫ్రీగా ఐ చెకప్ చేసే వాళ్ళు వస్తారు కదా, వాళ్ళు వచ్చి చెకప్ చేశారు. మా పెద్ద పాపకి అయితే ఏమి సైట్ లేదన్నారు, మా చిన్న పాపకి అయితే కొంచెం డౌట్ చెప్పారనమాట. అందుకని ఒక రోజు ఒకసారి చెక్ చేయిందాము మామూలు హాస్పిటల్లో, ప్రైవేట్ హాస్పిటల్ అనుకున్నాను. అయితే మాకు దగ్గరలో ఎల్వి ప్రసాద్ హాస్పిటల్ ఉంది. వన్ మంత్ ముందే నేను అపాయింట్మెంట్ తీసుకున్నాను. సెకండ్ సాటర్డే వాళ్ళ డాడీ కూడా ఉంటారు, అందుకని ఆ రోజే అపాయింట్మెంట్ తీసుకున్నాను అనమాట. మధ్యలో వెళ్ళి నేనైనా చూపించవచ్చు, అయితే కొంచెం మనకు అర్థం కాదు కదా అన్నీని. మా హస్బెండ్ ఉంటే ప్రాబ్లం ఉండదని ఆయనకి హాలిడే ఉన్న రోజునే తీసుకున్నాను అనమాట. అది కాక ఒక ట్వంటీ డేస్ ముందైనా తీసుకోవాల్సి వస్తుంది. నేనైతే ఒక వన్ మంత్ ముందే తీసుకున్నాను. మా పిల్లలకి సెకండ్ సాటర్డే హాలిడే ఉంటుంది, నెక్స్ట్ మా హస్బెండ్కి కూడా ఉంటుందని.
అయితే లాస్ట్ ఇయర్ స్కూల్లోనే చెకప్ చేశారు. వాళ్ళు కూడా తినకు కొంచెం ప్రాబ్లం ఉంది, దూరపి కనిపించట్లేదు అని చెప్పారు. కానీ మేము అంత సీరియస్గా తీసుకోలేదు, ఏమీ లేదు అలా చెప్తారులే అనుకున్నాను. ఈ ఇయర్ కూడా సేమ్ వాళ్ళే వచ్చారనమాట. మేము స్కూల్ మార్చాము, ఈ స్కూల్లో కూడా వాళ్ళే వచ్చారు. వాళ్ళు చెకప్ చేసి డౌట్ చెప్పారనమాట. ఇంక ఈసారి చూపించాలి కంపల్సరీ అనుకుని నేను అపాయింట్మెంట్ తీసుకున్నాను. అయితే మాకు దగ్గరలోనే ఉంది. ఈరోజు ఇలా టిఫిన్ చేసేసి వెళ్తారనమాట. నేనైతే వెళ్ళట్లేదు, నాకు సాటర్డే కదా పూజ అవి ఉంది, నెక్స్ట్ వంట కూడా చేయాలి. వాళ్ళకి మామూలుగా అయితే అపాయింట్మెంట్ నైన్ ట్వంటీకి ఇచ్చారు, వాళ్ళు ఇస్తారు. కరెక్ట్గా టయానికి వెళ్తే సరిపోతుంది. మాకు దగ్గరలోనే అని చెప్పాను కదా, అంటే టయానికి వెళ్తారు. ఇంచుమించు నైన్కి అలా వెళ్తే సరిపోతుంది. ఆధార్ కార్డు అవి తీసుకుని వెళ్ళాలి. నేను డైరెక్ట్ వెళ్ళి అపాయింట్మెంట్ తీసుకున్నాను, అందుకని మనం ఇప్పుడు వెళ్ళి ఫైవ్ హండ్రెడ్ కడితే సరిపోతుంది. ఆన్లైన్లో కూడా ఇస్తారు, ఎయిట్ హండ్రెడ్ ఆన్లైన్లో. ఆన్లైన్లో మనం ముందే కట్టేయాలి ఎయిట్ హండ్రెడ్. ఇప్పుడైతే మనం వెళ్ళకపోయినా ప్రాబ్లం ఉండదు, ఫైవ్ హండ్రెడ్ ముందే కట్టం కాబట్టి డైరెక్ట్ వెళ్ళి జస్ట్ అపాయింట్మెంట్ తీసుకుంటాం అంతే. అమౌంట్ అయితే ఈరోజే కట్టాలి. ఇలా నేనైతే జ్యూస్ చేశాను. ముందే పప్పు ఆనపకాయ వండుతానని చెప్పాను కదా, పప్పు కూడా కడిగేసి నానబెట్టుకుని పెట్టుకున్నాను. ఎప్పుడైనా పప్పుని నానబెట్టుకుని వండుకుంటేనే హెల్దీ అంట, అందుకే నేను ఈ మధ్య పప్పు ముందే నానబెట్టి అప్పుడు కుక్కర్ పెడుతున్నాను. డైరెక్ట్ కూడా పెట్టుకుంటే ఇంకా హెల్దీ అయితే ఎక్కువ సమయం పడుతుంది, గ్యాస్ ఎక్కువ వేస్ట్ అవుతుంది కదా, అందుకని నేను కుక్కర్లోనే పెట్టేస్తాను. అయితే మీ ఇక్కడ మా పిల్లలు జ్యూస్ తీసుకోవడానికి వచ్చారు, చూసారు కదా, ఏది ఎక్కువ ఉంది ఏది తక్కువ ఉందని చూసి చూసి తీసుకెళ్తున్నారు. మా పెద్ద పాప తీసుకెళ్తుంది ముందు వాళ్ళ డాడీకి, తనకి తీసుకెళ్ళింది. మా చిన్న పాప వచ్చి చూసారా, ముందు గ్లాస్ అనుకుంది, తర్వాత ఇంకో గ్లాస్ తీసుకెళ్ళింది. తర్వాత నాది కూడా తీసుకుని పక్కన పెట్టుకున్నాను. నేనైతే తాగట్లేదులే, శనివారం పూజ ఉందన్నాను కదా, వాళ్ళు వెళ్ళినాక స్నానం చేసి పూజ చేసుకుని తర్వాత తాగుతాను, తీసి పక్కకు పెట్టాను అంతే. ఇంతలో సలాడ్ చేస్తున్నాను, అందరికీ తెలిసిందే సలాడ్, అయినా స్పీడ్గా చెప్పేస్తాను. మొలకెత్తిన పెసలు వేసుకుని ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, క్యారెట్ తురుము, క్యారెట్ని చాపర్లో వేసి తురుముకొని టేస్ట్ బాగుంటుంది. తర్వాత కొత్తిమీర తురుము వేసుకున్నాక సాల్టు, కొద్దిగా కారం, కారం బదులు మీరు పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. మా పిల్లలు పచ్చిమిర్చి వేస్తుంటే అది వేరడంలోనే సరిపోతుందని ఇంకా నేను మానేస్తాను, ఓన్లీ కారం వేస్తున్నాను. చాట్ మసాలా, మిరియాల పొడి, నిమ్మరసం వేసుకుని ఇవన్నీ కలిసేలా కలుపుకుంటామే. ఎప్పుడైనా ఇలా హాలిడే వచ్చినప్పుడు హెల్తీగా పెట్టడానికి ప్రయత్నించండి. మామూలు టైంలో వాళ్ళు బిజీ బిజీగా ఉంటారు కాబట్టి మనం వాళ్ళకి ఇష్టం లేని పెడితే తినడానికి టైం కూడా సరిపోదు. తక్కువ టైంలో ఇష్టం లేని తినలేరు కదా, అందుకని ఇలా హాలిడే ఉన్నప్పుడు కంపల్సరీ పెట్టడానికి ప్రయత్నించాలి. అయితే నేను ఇలా అది అలా అని మరీ ఎక్కువ ఎక్కువ పెడితే కూడా తినలేరు. నేను ఇలా రెండు గట్లు మాత్రమే పెడుతున్నాను, అందుకే తక్కువ చేశాను అనమాట. తక్కువ చేస్తే తినేస్తారనమాట. అందుకని ఇలా ఇలా ఈరోజు మాకైతే చాలా సింపుల్గా జ్యూస్ చేశాను, ఇలా సలాడ్ చేశాను అంతే. వంట అయితే తొందరగా చేయాలి, తక్కువ తక్కువ తిన్నారు కదా, తొందరగానే ఆకలేస్తుంది.
ఇలా టిఫిన్ చేసి వాళ్ళైతే ఐ చెకప్కి వెళ్ళిపోయారు. ఇంతలో నేను చేసేలోగా తనైతే రెడీ అయిపోయింది అనమాట. జడగట్ట వేసాను, వాళ్ళు వెళ్ళారు ఐ చెకప్. కానీ నేను ఇంతలో మళ్ళీ స్టవ్ అయి తుడుచుకుని గిన్నెలన్నీ తోముకుని స్నానం చేశాను. పూజ చేసుకోవడానికి వచ్చాను అనమాట. ఇప్పుడు పూజ స్టార్ట్ చేస్తాను. ఇలా పూజ అయితే చేసుకుని తర్వాత ముందుగానే నేను స్నానానికి వెళ్ళకముందే బట్టలు అవి నానబెట్టేసాను అనమాట. కొన్ని ఏమో వాషింగ్ మిషన్లో వేసాను, కొన్ని బ్రష్ కొట్టి ఉన్నాయి. ఆ బట్టలు కూడా వాష్ చేసేసుకున్నాను. తర్వాత వంట స్టార్ట్ చేద్దామని ఇవన్నీ అయినప్పటికి ట్వెల్వ్ అయితే అయ్యింది. అయితే తొందరగా వంట అయితే చేయాలి. చెప్పాను కదా సలాడు కొంచెం జ్యూస్ తాగి వెళ్ళారు కదా, వాళ్ళకైతే ఆకలిస్తుంది. తొందరగా అయితే వంట చేయాలనుకుంటున్నాను. ఈ పనులన్నీ అయిపోయినప్పటికీ నాకైతే నీరసం వచ్చింది. అయితే ఒక స్టవ్ మీద రైస్ పెట్టేశాను, ఒక స్టవ్ మీద ఏమో చాయ్ పెట్టుకున్నాను. కొంచెం చాయ్ పెట్టుకుని తాగి వంట చే వంట చేద్దామని. ఇంతలో పప్పు ముందుగానే నానబెట్టాను అన్నాను కదా, ఈ పప్పు అయితే నానిపోయింది. మా పెద్ద పాపకు చెప్పాను, టెర్రస్ పైన నేను మెంతికూర కొత్తిమీర వేసాను అనమాట. అయితే బాగా ఎండ ఎక్కువ ఉండటం వల్ల ఎండిపోతుంది అది. అయితే కొద్దిగా ఉంది, ఇవన్నీ కోసుకురమ్మన్నాను. తనకి తెలిసినట్టు ఇలా కోసుకుని వచ్చింది. ఇదైతే బాగా చేయాలన్నమాట. ఇది పప్పులో వేసేద్దాం అనుకున్నాను, లేకపోతే ఈరోజు beerakaya pachadi చేస్తున్నాను అందులోనే వేద్దాం అనుకున్నాను. కానీ ఇప్పుడు అంత కట్ చేసి టైం అయితే లేదు, తర్వాత వండుదాంలే అని అది పక్కకు పెట్టేశాను. తర్వాత ఇందులో ముందుగా నానబెట్టుకున్నాను కదా పప్పు, ఇందులో ఆనపకాయ ముక్కలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాను. పసుపు, కారం కూడా వేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని ఒక నానిపోయిన పప్పే కాబట్టి ఒక నాలుగు విజిల్ వరకు పెట్టుకుంటే సరిపోతుంది. ఒక స్టవ్ మీద రైసు, ఒక స్టవ్ మీద టీ పెట్టాను కదా, టీ అయితే అయిపోయింది. ఆ స్టవ్ మీద ఈ కుక్కర్ పెట్టేశాను. కుక్కరు విజిల్ వచ్చే వరకు ఇంతలో నేను టీ తాగుతూ ఈరోజు beerakaya pachadi చేద్దాం అనుకుంటున్నాను. ఇవి నేతి బీరకాయ ఒక అర కేజీ వరకు తెచ్చాను. మూడు నే నేతి బీరకాయలు వచ్చాయి. రెండు అయితే నిన్నే కర్రీ కింద చేస్తాను, ఒక బీరకాయ ఉంచాను. ఈరోజు పచ్చడి చేద్దామని. పచ్చడికైతే ఇలా తొక్కేమి తీయనవసరం లేదు, ఆల్రెడీ బీరకాయ తొక్కలతో పచ్చడి చేసుకుంటాం కదా, ఇంకా మనం తొక్క తీయనవసరం లేదు. తొక్కతో సహా ఇలా శుభ్రంగా ముందే బీరకాయని కడుక్కుని ఇలా మీడియం సైజు ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఈరోజు పప్పు ఆనపకాయ కాంబినేషన్గా బీరకాయ టమాటాలు వేసి బీరకాయ టమాటా పచ్చడి చేస్తున్నాను, రోటి పచ్చడి కింద. రోలు ఉంటే రోట్లోనే చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. అయితే నేను ఈరోజు మిక్సీలో చేస్తున్నాను, మాకు రోలు కూడా ఏమీ లేదు. చిన్న శనికాయలు అయితే ఉంది, శనికాయలు అయితే ఇంత ఎక్కువ పచ్చడి అయితే అవ్వదనమాట. బీరకాయ రోటి పచ్చడి ఎలా చేయాలో చూద్దాము. స్టవ్ వెలిగించుకుని ఒక కళాయి పెట్టుకుని కళాయి వేడెక్కినాక మీడియం మంట పెట్టుకోండి. నేను చెప్పాను కదా నువ్వుల నూనె వాడతానని, హెల్దీ రెసిపీస్ ఎప్పుడు నువ్వుల నూనె వాడతాను. ఒక రెండు స్పూన్ల వరకు నువ్వుల నూనె వేసుకుని ధనియాలు, జీలకర్ర, పచ్చిమిర్చితో అయినా చేసుకోవచ్చు, మీరు ఎండుమిర్చితో అయినా చేసుకోవచ్చు. నేను రెండు కలిపి వేసాను. తర్వాత కరివేపాకు వేసి ఈ పోపు వేగనివ్వండి. ఈ పోపు బాగా వేగినాక పక్కకు తీసేసుకోండి. తర్వాత ముందుగా కట్ చేసుకున్నాం కదా బీరకాయ ముక్కలు, అవి వేసుకుని వేయించుకుంటామే. ఎప్పుడైనా సరే మనం అప్పటికప్పుడు చేసుకున్న beerakaya pachadi హెల్దీ.
ఈ ఆవకాయలు అంటే ఎక్కువ నిలవ పచ్చళ్ళు ఉంటాయి కదా, ఆ నిలవ పచ్చళ్ళ కంటే ఇలాంటి పచ్చళ్ళు హెల్దీ అనమాట. ఇలాంటివి తినడానికి ప్రయత్నించాలి మనం. అయితే బీరకాయ ముక్కలు వేసుకుని పచ్చడి సరిపడా సాల్ట్ వేసుకుని పసుపు వేసుకుని కొంతసేపు వేయించుకోండి. ఒక రెండు నిమిషాలు వేగితే కొంచెం ఇందులోంచి వాటర్ రిలీజ్ అవుతుంది. ఇలా కొంచెం రిలీజ్ అయినాక టమాటాలు వేసుకోవాలి. నేను ఒక్క బీరకాయ తీసుకున్నాను కాబట్టి రెండు టమాటాలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. కొత్తిమీర మీరు వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదు. నేను ఎక్కువ కడిగేసాను అన్నట్టు, కొత్తిమీర పాడైపోతుందని కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసాను. ఆల్రెడీ టమాటాలు వేసాం కాబట్టి కొద్దిగా మాత్రమే చింతపండు వేసుకోండి. ఇలా చిన్న ఉసిరికాయ సైజు కంటే కొంచెం తక్కువగానే చింతపండు ఇలా విడదీసుకుని వేసుకోండి. టమాటాలతో వాటర్తోని చింతపండు కూడా మగ్గిపోతుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోండి. ఇలా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారినాక మాత్రం మిక్సీ వేసుకోవాలి. ఇంతలో పప్పు కుక్కర్ పెట్టాను అన్నాను కదా, చల్లారిపోయింది. దాంట్లో ఉప్పు కొంచెం కొత్తిమీర వేసి బాగా కలియబెట్టుకుని తర్వాత పోపు వేసేసుకున్నాను. ఈ పప్పు ఆనపకాయ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఆంధ్ర సైడ్ ఎక్కువగా చేసుకుంటారు, తప్పకుండా ట్రై చేయండి. తర్వాత ఎండుమిర్చి కూడా చల్లారినాయి అనమాట. ఇవి తీసుకుని ఇందులో ఒక ఐదారు ఎల్లుల్లిపాయ రేకలు వేసుకుని మూత పెట్టుకుని ఒకసారి మిక్సీ వేసుకున్నాను. ముందుగా వేయించుకున్న బీరకాయ టమాటా ముక్కలను కూడా వేసేసుకుని ఒకసారి మూత పెట్టుకుని మిక్సీ వేసుకోండి. ఏం వాటర్ అవసరం పడదు, బీరకాయలోంచి వాటర్ రిలీజ్ అవుతుంది కాబట్టి ఆ వాటర్తోనే సరిపోతుంది. ఇలా పూర్తిగా మిక్సీ వేసుకున్నాక ఒక గిన్నెలోకి తీసేసుకోండి. దీంట్లో పోపు వేసుకోవాలి. నేను ఆల్రెడీ కొద్దిగా ఆయిల్లో మినపప్పు, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి పోపు వేసుకుని రెడీగా పెట్టుకున్నాను. అది ఇందులో వేసుకుని కలిపేసుకుంటామే. ఇది మనం రైస్లోకనే కాదు, ఇడ్లీ దోశల్లో కూడా, ఉప్మాలోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇది హెల్దీ కూడా. తర్వాత నా వంటలన్నీ అయితే పూర్తయిపోయినాయి. ఈరోజు రైసు, పప్పు ఆనపకాయ, beerakaya pachadi మా పిల్లలకి చాలా ఇష్టం. ఇలా veg recipes ఇష్టంగా తింటారు. అయితే దీని కాంబినేషన్గా పాపడ్ కూడా పెడితే ఇష్టం అనమాట. ఇంక పాపడ్ కూడా వేయించాను. నేను ఈ వంట చేస్తుండగానే అంటే మధ్యలోనే మా హస్బెండ్ మా పాప వచ్చారనమాట. తనకి ఐ చెకప్ అయితే పూర్తయిపోయింది. అయితే మనం ఎంత హెల్దీగా తీసుకున్నా వచ్చే వస్తూనే ఉంటాయి అనుకుంటా. నాకైతే అలాగే అనిపించింది. నాకు అంత మంచిగా అనిపించలేదు. తనకి ఐ చెకప్ చేసి సైట్ అయితే ఉన్నదన్నారంట. అయితే ఎప్పుడైనా సైట్ అనేది కొంచెం స్టార్టింగ్ స్టేజ్లో ఉంటే జీరో పాయింట్ ఫైవ్ అట్లా ఉంటుందన్నమాట. అయితే తనకి వన్ పాయింట్ వరకు వచ్చిందంట, అంటే పెరిగిందనమాట. మేము చూపించడం లేట్ అయితే అయిపోయింది. ఎప్పుడైనా డౌట్ ఉంటే ముందుగానే చూపించుకోవాలి. అయితే ఇప్పుడు సిక్స్ మంత్స్ వరకు కళ్ళజోడు అయితే కంపల్సరీ పెట్టుకోవాలన్నారంట. తర్వాత కూడా చెకప్ చేసి పవర్ అనేది మారుస్తారనమాట. కొంచెం తగ్గితే అయితే తగ్గడం అంటూ ఉండదు, పెరగకుండా చూసుకోవాలని అయితే చెప్పారంట. అయితే టీవీ కానీ సెల్ ఫోన్ అయితే బాగా తగ్గించమన్నారనమాట. అయితే మా పిల్లలేమో అంత టీవీ సెల్ ఫోన్ అయితే చూడరు. నేను టైం ప్రకారమే ఇస్తాను, డే బై డే ఇస్తాను, అది కూడా టీవీ ఇస్తాను. అయితే ఈ మధ్యన హోంవర్క్స్ అవి సెల్ ఫోన్లోనే వస్తున్నాయి కదా, చూసి అయితే చేసుకోవాల్సి వస్తుంది. అయితే మా లంచ్ అయిపోయింది. లంచ్ అయిపోయినాక ఇంకా బద్దకించడం ఎందుకులని స్టవ్ అయ్యి తుడుచుకుని గిన్నెలు అయ్యి తోమేసుకున్నాను. తోముకుని వన్ వన్ థర్టీ అయ్యింది. తర్వాత ఒక గంట అయినా రెస్ట్ తీసుకున్నాను. బాగా ఎక్కువ వర్క్ అయిపోయింది నాకు. రెస్ట్ తీసుకున్నాక ఇప్పుడు త్రీ అవుతుంది అనమాట. చాయ్ పెట్టాను నేను. చూశాను కదా, స్టవ్ అవన్నీ శుభ్రంగా తుడిచేసుకున్నాను. రైసు, పప్పు, పచ్చడి అవన్నీ ఉన్నాయి. సాయంత్రం వంట అయితే చేయక్కర్లేదు. మేము బయటకు వెళ్దాం అనుకుంటున్నాం. మామూలుగానే మేము బయటకు వెళ్దాం అనుకున్నాం. మా మా చిన్న పాప బర్త్డే ఉంది ఫిబ్రవరి ట్వంటీ ఫస్ట్న. తన బర్త్డే డ్రెస్ కోసం బయటకు వెళ్దాం అనుకున్నాం అనమాట. ఇంతలో ఆల్రెడీ హాస్పిటల్కి తీసుకెళ్లారు కదా చెకప్ చేయించడానికి, తన కళ్ళజోడు పడుతుంది అన్నారంట. అయితే హాస్పిటల్లో బేసిక్ కళ్ళజోడే చాలా ఎక్కువ రేట్ చెప్పారంటే సిక్స్టీన్ హండ్రెడ్ వరకు చెప్పారంట. మా హస్బెండ్కి కూడా ఆఫీస్ వర్క్ కదా, కళ్ళజోడు యూజ్ చేస్తారు. ఆయన రామ్కోటిలో తీసుకుంటారు, కోటి దగ్గర ఉంటుంది రామ్కోటి అని. ఇంకా అక్కడే తీసుకుందాం, మనం బట్టలకు వెళ్దాం కదా అన్నారు. సరే అయితే అనుకున్నాం మేము. రామ్కోటిలో అయితే అన్ని కళ్ళజోడు షాపులే ఉన్నాయి. ఎవరన్నా వెళ్ళాలనుకుంటే వెళ్ళండి, బాగా కొంచెం తక్కువ ధరకే వస్తాయి. అక్కడే కళ్ళజోడు తీసుకుని వచ్చామన్నమాట. వచ్చినాక చూపిస్తున్నాను. బాగా లేట్ అయితే అయ్యింది. వంటలు ఎలా ఉన్నాయి కాబట్టి ప్రాబ్లం లేదు. అయితే మా పెద్ద పాపను వదిలేసి వెళ్ళామన్నమాట. ఇంట్లో ఎవరుండరు, తను ఒక్కతే ఉంది. ఇలాంటప్పుడు అనిపిస్తుంది ఎవరన్నా మనకు రిలేషన్స్ ఉంటే ఇంట్లో ప్రాబ్లం ఉండదు కదా, అన్నీ మనమే చేసుకుని వెళ్ళాలి. మళ్ళీ టెన్షన్ అనమాట, ఒక్కతే ఉంది, చీకటి పడిపోయింది ఎలాగని. అయితే కళ్ళజోడు తీసుకొచ్చాము, అదే చూపిస్తున్నాను ఇది నీకు. అయితే మంచిగా అనిపించలేదు. ఎప్పుడు కళ్ళజోడు పెట్టుకుని ఉండాలంటే చాలా కష్టం కదా. వాళ్ళు ఎక్కువ టీవీ కూడా చూడరు, అది కాక హెల్దీ ఫుడ్లు పెట్టినవి కూడా తింటారు కూడా. మా పాప బర్త్డే అన్నాం కదా, కళ్ళజోడు తీసుకున్నాక ఇలాగా బట్టలు అయితే తీసుకుని వచ్చాము. అయితే మధ్యలోనే వచ్చేయాలేమో అనుకున్నాం, ఎందుకంటే మా ఇంటికి చుట్టాలు వచ్చారంట. మా పాప ఫోన్ చేసింది. అయితే వాళ్ళు ఉండము, మ్యారేజ్ ఉందనమాట, కార్డు ఇవ్వడానికి వచ్చారు. ఇన్విటేషన్ కార్డుకి ఇచ్చేసి వెళ్ళిపోయారు అనమాట. ఇంక మేము బట్టలు తీసుకుని వచ్చాము. తను ఎప్పటి నుంచో కార్గో ప్యాంట్ కావాలంటుంది, ఇద్దరు కావాలంటున్నారు. కాకపోతే ఒకరు తీసుకెళ్ళలేదు కదా, ఇంకొకరికే తీసుకొచ్చాం. కార్గో ప్యాంట్ అంటే ఏమీ లేదు, పాకెట్స్ ఉంటాయి అనమాట ప్యాంట్కి, అది తీసుకున్నాం. దానికి కాంబినేషన్కి ఇలా షర్ట్ కూడా తీసుకున్నాం. బాగుంది అయితే ఈ డ్రెస్సు. అయితే మేము బట్టలకు వెళ్తున్నామని చెప్పినప్పుడే మా పెద్ద పాప తనకు నైట్ డ్రెస్ కావాలన్నది వాళ్ళ డాడీని. సరే అయితే తీసుకొస్తామని అన్నారు. ఇలా తనకు ఒక నైట్ డ్రెస్ కూడా తీసుకున్నాము. అయితే మా హస్బెండ్కి షాప్కి తీసుకెళ్ళినప్పుడు ఏమైనా కావాలంటే ఇంట్లోనే చెప్పాలి, ఇంట్లోనే పర్మిషన్ ఇచ్చేస్తారనమాట. బయటికి వెళ్ళినాక మనం ఏమి తీసుకోవాలనుకుంటున్నామో అది ఒక్కటే తీసుకోవాలి, ఎక్స్ట్రా ఏమి తీయనివ్వరు. ముందే తనకి రెండు డ్రెస్సులు తీయాలని చెప్పాను నేను, ఎందుకంటే తన ఫంక్షన్ అయ్యింది కదా, ఫంక్షన్కి అయినప్పుడు డ్రెస్ మెటీరియల్స్ వచ్చాయి, శారీస్ వచ్చాయి, ఫ్రాక్స్ వచ్చాయి. ఫ్రాక్స్ లాంటివి అయితే మా పెద్ద పాపకైన ఈ సైజు, తనకి బక్కగా ఉంటుంది కదా, తనకి ఏమీ అవ్వలేదు. డ్రెస్ మెటీరియల్ శారీ అయితే నేనే స్టిచ్చింగ్ చేసుకున్నాను, తనకు రాలేదనమాట. నేను అన్న బర్త్డే రోజు నీకు ఒక డ్రెస్ ఎక్స్ట్రా కొనిస్తాను అన్నాను. అందుకని ఇలా ముందేమో కార్గో ప్యాంట్ అన్నది కదా, అది తీసాను. అది బ్లాక్, బర్త్డేకి అయితే వేయకూడదు అనమాట.
ఈ ఎల్లో డ్రెస్ అయితే బర్త్డేకి అనమాట. ఇలా రెండు డ్రెస్సులు అయితే తీసుకున్నాము. అయితే చెప్పడం మర్చిపోయాను, ఈ ఎల్లో డ్రెస్ ప్లేస్లో ఫస్ట్ పింక్ డ్రెస్ చూసుకుంది తను. అది ఫోర్ థౌజండ్ వరకు ఉంది, చాలా అమౌంట్ ఎక్కువ ఉంది, ఖర్చులు కూడా చాలా ఎక్కువ అవుతున్నాయి కదా, ఇది ఎక్కువ రేటు ఉందమ్మా డ్రెస్ అంటే మళ్ళీ చూసుకుంది అనమాట. రెండు మూడు డ్రెస్సులు చూసుకుంది, తర్వాత తీసుకుంది తక్కువ, కొంచెం తక్కువ రే రేట్లోనే. అయితే ఇది కూడా నచ్చిందంట తనకి. ముందే అడిగాను నేను, నువ్వు నచ్చకుండా తీసుకోకు, మరీ తక్కువ రేట్లో తీసుకోమంటున్నావు కదా అంటే మా మా బడ్జెట్లోనే తనకు నచ్చిన డ్రెస్సే తీసుకుంది. తనకి ఎల్లో కలర్ అంటే ఇష్టం, అది తీసుకుంది అనమాట.
అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.